హాయ్ చెప్పండి. నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, అందుకని హాయ్ చెప్పండి. నాయనమ్మా హాయ్ చెప్పండి. ఇక్కడ ఇక్కడ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. ఓ అటు చూడు, అటు తిరిగి కూర్చుంది చూడు. స్పెషల్ ఎంట్రీ ఇవ్వాలా నీకు? తిరిగిటు హాయ్ చెప్పు. హాయ్ చెప్పండి. చెప్పు. అసలు హాయ్ చెప్పమా. పెద్దమ్మ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. ఆంటీ హాయ్ చెప్పండి. వీళ్ళు కూడా మనోళ్ళే కదా, అందరూ హాయ్ చెప్పండి. మన యూట్యూబ్ ఛానల్లో వెళ్తాం, చెప్పండి. అందరూ ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ఇట్లా ఇట్లా హ్యాండ్ రైజ్ చేయండి. అందరినీ. ఇప్పుడు చెప్పు బాయ్. నమస్తే అండి, మీ పేరు చెప్పండి సార్.
మవ్వ నాగేశ్వరరావు అమ్మ, మవ్వ నాగేశ్వరరావు.
మవ్వ నాగేశ్వరరావు. మీరే కదా ఇప్పుడు మాకు Kashi Yatra మొత్తం చూపించేది. ఎన్ని యాత్రలు ఉంటాయి?
మేమంటే మేము ఇక్కడికి తీసుకెళ్ళి గైడెన్స్ తీసుకెళ్ళి చేస్తాం.
ఓకే,
అక్కడికి వెళ్ళిన తర్వాత లోకల్ గైడ్లు అక్కడ కథ గురించి తెలియాలంటే వాళ్ళు చెప్తారు, తెలుసు.
అంటే కాకపోతే మీకు అక్కడ అంతా కూడా తెలుసు, పరిచయం ఉన్నవారు.
అదే
ఓకే. ఇది ఎన్నో టైం సార్ మీరు వెళ్తుంది?
సుమారుగా 30 సంవత్సరాల నుంచి ఇదే పని.
30 సంవత్సరాల నుంచి. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. చెప్పండి, మళ్ళీ చెప్పండి.
బాబరీ మసీదులో ముద్దాయిని కూడా, బాబరీ మసీదు పగలగొట్టలా, అందులో నేను కూడా పగలగొట్టిన వాళ్ళ నేను ముద్దాయిని.
అంటే అయ్యో,
అలహాబాద్ హైకోర్టులో కొట్టేశారు నా కేసు కూడా. 270 మందిని తీసుకెళ్ళి పగలగొట్టించారు.
ఇది ఇప్పుడు ఎన్నోసారి అన్నారు? 30వ సారి.
30సారి కాదు, సుమారుగా ఒక 70 సార్లు వెళ్ళారు.
70 సార్లు.
సుమారుగా ఒక 70 సార్లు.
మీరందరూ యూట్యూబ్లో కనిపిస్తారు. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. చెప్పండి. హాయ్ చెప్పవా?